గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ఇంగ్లీషు మాట్లాడడం చెప్పాను కదా, కొన్ని స్కిల్స్ నేర్చుకోవాలంటే కొంత ఆసక్తి, కొంత అనురక్తి ఉండాలి. పసిపిల్లవాడు నిలబడుకొని తాను విజయవంతంగా నిలబడ్డప్పుడు ఎంత సంతోషంగా తల్లి వైపు చూసి నవ్వుతాడు. ఆ తర్వాత ఒక్కొక్క అడుగే వేస్తూ వేస్తూ కుతూహలం పెరుగుతుంది. కానీ కుతూహలం ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకునే దగ్గర ఉండరాదు. వాడు పసివాడు, ఇంకా అడుగు వేయాలని, ఇంకా వేగంగా వేయాలని ప్రయత్నించి ప్రయత్నించి కింద పడుతూ పడుతూ వెళ్తాడు. మనం అలా పడకూడదు కదా. మనకు మాట్లాడగలిగేటువంటి సౌలభ్యం కలిగే కొద్దీ ఓ ఇది సులభమా అని తొందర పడకూడదండి. ఎక్కడైనా సరే నడక సాగేటప్పుడు కొన్ని రాళ్ళు, కొన్ని ముళ్ళు, కొన్ని గుంతలు, అడ్డంకులు వస్తాయి. అదే ఇంగ్లీషు భాషలో కొంత రూల్స్, రెగ్యులేషన్స్ అంటే కొన్ని కండిషన్స్, ఏ మాట ఎక్కడ ప్రయోగించాలి, ఏ వాక్యం ఏ కాలములో ఉండాలి, ఏ టెన్స్లో ఉండాలి, ప్రజెంట్ టెన్స్లో ఉండాలా, పాస్ట్ టెన్స్లో ఉండాలా, ఫ్యూచర్ టెన్స్లో ఉండాలా. ప్రతి టెన్స్కు ఒక ఉపయోగం ఉంది కదా. ఆ ఉపయోగంలో కొన్ని కండిషన్స్ ఉంటాయి కదా, వాటిని కొంచెం కొంచెం తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక బిడ్డ పుట్టి పెరిగింది, ఒక సంవత్సరం దాటింది, అన్నప్రాస చేయాలి. చిన్న పాపకు అన్నప్రాస చేయాలంటే కొంచెం అన్నం మెత్తగా ఉడికించాలి. రెండు మూడు కందిబేడలు మెత్తగా ఉడికించి కొంత నెయ్యి వేసి అన్నాన్ని కందిబేడలను కొంచెం మెత్తగా పిసికి కొంచెం కొంచెం పెట్టాలి. ఆ నేతి రుచి, ఆ ఉప్పు రుచి తగిలి ఆ పసిపిల్ల ఇలా నాలుక సప్పరిస్తూ మింగుతుంది. అంతేకాని అన్నప్రాస రోజు ఆవకాయ అన్నం పెడతారా? ఎర్రగా మాగిన ఆవకాయ దాన్ని కలిపి పప్పు వేసి, కారం పప్పు వేసి పిసికి పెడితే ఆ పసిపిల్ల అని ఇబ్బంది పడుతుంది కదా. కాబట్టి తొందర వద్దు. కొంత నేర్చుకున్నాం, పర్వాలేదు. కొంత నీపై నీకు నమ్మకం ఏర్పరచుకో. ఇక నేను రూల్స్, రెగ్యులేషన్స్, వ్యాకరణ సూత్రాలు ఏది ఎక్కడ ఉపయోగించాలి, నామవాచకం ఎలా వాడాలి, సర్వనామం ఎలా వాడాలి, ఇది కర్తగా ఉన్నప్పుడు, నామవాచకం కర్తగా ఉన్నప్పుడు, సర్వనామము కర్తగా ఉన్నప్పుడు దేనికి ఏ క్రియ, ఏ సహాయ క్రియ వాడాలి. We are going to Hyderabad. We are present tense. Are అనేది సహాయక్రియ. గోయింగ్ అని చెప్పడానికి are. We going to అంటే నవ్వుతారు. కాబట్టి తొందరపాటు పడి we going, I going, you coming, she singing, he dancing, ఇది బట్లర్ ఇంగ్లీషు నవ్వుల పాలు చేస్తుంది. కాబట్టి సహాయ క్రియలు ఎలా ఉపయోగించాలి అంటే కర్త ఏ సహాయ క్రియను కోరుతుందో తెలుసుకోవాలి. కర్తకు అనుగుణంగా ఏ సహాయక్రియ ఉపయోగించవచ్చు. I am going, I was going, he am going అనవు కదా. ఇక్కడ హీ యామ్ను ఒప్పుకోదు, ఐ యామ్ను ఒప్పుకుంది, ఐ వాజ్ను ఒప్పుకుంది. కానీ హీ అన్నప్పుడు he is going, he was going. Rita is singing, Rita am singing అనకూడదు. I have అనాలి, we have అనాలి, they have అనాలి, he have అనకూడదు, సీత హ్యావ్ అనకూడదు. థర్డ్ పర్సన్ తృతీయ పురుష కర్త అయినప్పుడు దానికి ఏ సహాయ క్రియ రావాలో దాన్ని ఎన్నుకోవాలి. ఇదే ఇదే అసలైన చిక్కు. ఒక అబ్బాయి బ్యాంక్ కోచింగ్కి వచ్చాడు. పదహైదు వేలు కట్టి బ్యాంక్ కోచింగ్లో చేరాడు. సార్ మీరు ఒకసారి యామ్ అంటారు, ఒకసారి ఈజ్ అంటారు, ఒకసారి వాజ్ అంటారు, ఒకసారి ఆర్ అంటారు. పాపం అమాయకుడు.
ఇవి అక్కడ తాను చదువుకున్న చోట ఏదో బయటికి వచ్చేసాడు డిగ్రీ తీసుకుని. ఇప్పుడు అసలైన ఇబ్బంది మొదలైంది. డిగ్రీ సర్టిఫికేట్ ఉంది, నాలెడ్జ్ లేదు. సార్ ఏమిది యాము is ఇట్లా ఎందుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మారుస్తారు? I am అంటారు, he is అంటారు, they are అంటారు, we were అంటారు అని అడిగేశాడు అమాయకంగా. చనువు ఉంది నా దగ్గర, మీరు ఏదైనా చిన్న అనుమానం వచ్చినా నా దగ్గరికి రాండి, అడగండి అని చెప్పాను. నేనేం విసుక్కోను, నేను ఇక్కడ ఉన్నది మీ అనుమానాలు పోగొట్టడానికే. చాలామంది ఎదిగిన విద్యార్థులు కదా, బాగా ఇరవై ఇరవై సంవత్సరాల స్టూడెంట్స్ కదా, పది మందిలో నిలబడి అడగాలంటే కొంచెం ఇబ్బంది పడతారు, ఎవరైనా సహజం కదా. కాబట్టి నా దగ్గరకు రాండి, నా దగ్గర కూర్చొని నిదానంగా తెలుసుకోండి అని చెప్పాను. ఆ అబ్బాయి వచ్చి చెప్పేశాడు, ఆమె ఈజ్ ఏంది, వాజ్ ఏంది. బాబు తొందరపడొద్దు, ఇంకా మనము హెల్పింగ్ వర్బ్స్కు వెళ్ళలేదు. కాబట్టి హెల్పింగ్ వర్బ్స్ అనేవి ఇరవై నాలుగు ఉంటాయి. ఇవి ప్రధాన క్రియకు సహాయపడతాయి. ఒక్కొక్కసారి ఒక వాక్యములో ప్రధాన క్రియ ఉండదు. Geetha is a doctor, ఇక్కడ మెయిన్ వర్బ్ ఏదీ లేదు, V one V two V three ఏం లేదు. గీతా is, is అనేది ఇక్కడ సహాయ క్రియ అదే, ప్రధాన క్రియ అదే. అంటే ప్రధాన క్రియ లేనప్పుడు సహాయ క్రియ ప్రధాన క్రియలా పనిచేస్తుంది. అంటే తండ్రి లేనప్పుడు ఇంటి పెద్ద కొడుకు తండ్రిలా వ్యవహరిస్తాడు. అమ్మ లేనప్పుడు అమ్మ యొక్క పెద్ద కూతురు అమ్మలా వ్యవహరించి నాన్నకు కాఫీ కావాలన్నా టిఫిన్ కావాలన్నా చూసుకోవాలి కదా. కాబట్టి సహాయ క్రియ ఇరవై నాలుగు ఉంటాయి. ఇవి బీ ఫామ్స్ అని, do forms అని, చూసారా, have forms అని, ఆ తర్వాత యాక్జిలరీస్ అని, మోడల్ యాక్జిలరీస్ అని పిల్లలకు చెప్పాలి. ఇవన్నీ ఒక్కసారి చెప్పామనుకో వాడు పరిగెత్తిపోతాడు. కాబట్టి చిన్నగా first am, is, are, were, was ఇవి చెప్పాలి. ఆ తర్వాత హ్యాజ్, have. Has ఎలాంటి కర్తకు, ఎలాంటి సబ్జెక్టుకు హ్యాజ్ రావాలి, ఎలాంటి సబ్జెక్టుకు హ్యావ్ రావాలి. హ్యాజ్కి హ్యావ్కి పాస్ట్ టెన్స్ ఒక్కటే, అది had. I had a car last year అంటే మీ పోయిన సంవత్సరం ఉండింది.
Mister Rao has a new car. ఇది హ్యాజ్ ప్రజెంట్ టెన్స్, ఇప్పుడు ఉంది ఆయన దగ్గర కొత్త కారు. కాబట్టి future, I will have a new bike next year. ఇక్కడ విల్లు నెక్స్ట్ ఇయర్ ఫ్యూచర్ కదా. కాబట్టి సామాన్య వాక్యాలతో ప్రారంభించాలి. Present tense, past tense, future tense తెలుసుకోవాలి. క్రియలు ఎలా మారుతాయి, ప్రధాన క్రియలు ఎలా మారుతాయి. ప్రధాన క్రియలు అంటే వాటి ఇతర రూపాలు V one, V one plus S, V two, V three, V four, V five. ఐదు రకాలుగా ప్రధాన క్రియలు రూపాలు ఉంటాయి. వాటిని ఓపికగా బోర్డు మీద చూపాలి, రాసి చెప్పాలి, నోట్స్ ఇవ్వాలి. అందుకే ఆంగ్ల ఉపన్యాసకుని పాత్ర ఉందే చాలా బాధ్యత. తప్పుకి తప్పించుకునే ప్రయత్నం చేయకూడదండి. చెప్పాలి, సార్ టైం టైం గురించి పక్కన పెట్టాయా, నీ పాఠాలు వాళ్ళు చదువుకుంటారు, క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర గైడ్ ఉంటుంది. గ్రామర్ ఎలా నేర్చుకుంటారు మరి? నీ ద్వారా నేర్చుకుంటారు, నీ బాధ్యత. గ్రామర్ వ్యాకరణం అనేది చాలా ముఖ్యం. తెలుగులో, సంస్కృతంలో బాల వ్యాకరణం, ప్రౌఢ వ్యాకరణం. ఇంగ్లీష్ కూడా అంతే, సింపుల్ గ్రామర్, కాంప్లెక్స్ గ్రామర్. భయపెట్టొద్దు, నేర్చుకుంటావు. ఒక్కొక్క ఇటుక పెడుతూ పోతే ఏమవుతుందండి, పెద్ద భవనం తయారవుతుంది కదా. ఇటుక పెట్టడానికి ఓపిక కావాలి. ఆ ఎలా ఇటుక పెట్టాలో చెప్పేవాడికి ఇంకా ఇంకా ఓపిక కావాలి. తాజ్మహల్ ఒక్కడు కట్టలేదు, ఒక్క రోజులో కట్టలేదు, కొన్ని వందల రోజులు పట్టింది, కొన్ని వందల ప్రాణాలు పోయాయి. కాబట్టి పిల్లలను భయపెట్టకుండా, అది చిన్నవాడు కావచ్చు పెద్దవాడు కావచ్చు, ఓపిక అనేది టీచర్కు ఉండాలి. ఓపిక అనేది బ్రహ్మాస్త్రం, రామబాణం. ఓపికగా చెప్తే వినేవాడు కూడా ఓపికగా నేర్చుకుంటాడు.
కాబట్టి ఉపాధ్యాయుని బాధ్యత గురుతర బాధ్యత అని ఎందుకన్నారు? తల్లిదండ్రులకు తెలియదు కొడుకుల గురించి, కూతుర్ల గురించి, కానీ ఉపాధ్యాయులకు బాగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఉపాధ్యాయుల దగ్గర వాళ్ళు ఎక్కువసేపు ఉంటారు. తల్లిదండ్రుల దగ్గర ఏ కొద్దిసేపు ఉంటారు, తింటారు, పడుకుంటారు ఇంట్లో. ఇక స్కూల్లో, కాలేజీలో విద్యార్థులు ఉపాధ్యాయుల దగ్గర ఎక్కువ సమయం గడుపుతారు కాబట్టి ఒకరి గురించి ఒకరికి అర్థమై ఉంటుంది కాబట్టి, ఒకరి సైకాలజీ ఒకరికి తెలుసు కాబట్టి ఉపాధ్యాయులు బీఈడీలో, ట్రైనింగ్లో, ఎంఫిల్లో వాళ్లకు స్టూడెంట్ సైకాలజీ ఒక సబ్జెక్ట్, విద్యార్థి మనస్తత్వం ఎలా ఉంటుందో వాళ్ళకు బాగా తెలుసు. కాబట్టి విద్యార్థుల స్థాయిని గుర్తించి విద్యార్థుల మనస్తత్వాన్ని గురించి తానే చొరవ తీసుకొని, వాడికి అనుమానం వచ్చినా అడగడు, కానీ నీకు తెలుసు కదా ఎందుకు అనుమానం, ఎక్కడ అనుమానం వస్తుందో తెలుసు. అనుమానాన్ని నీవే క్రియేట్ చేసి ఆ అనుమానాన్ని నీవే పరిష్కరించే బాధ్యత ఉపాధ్యాయునికి ఉండాలి. అతనికి ఎక్కువ బాధ్యత, ఓపిక ఉండాలి, patience. Okay, let us meet again in the next video. Thank you, thank you one and all. Please comment, ask some doubts. సంశయాత్మా వినశ్యతి అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఏదైనా అర్థం లేకపోతే, అనుమానం ఉంటే అడిగి తెలుసుకోవాలి. ఆ అనుమానాన్ని అడిగి తెలుసుకోకపోతే ఆ అనుమానం పెనుభూతమై వాణ్ణి మింగేస్తుంది. అలాంటి పని చేయకండి, డౌట్స్ అడగండి. ఓకే.